హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజైతే మన వీడియో వచ్చేసి అందరికీ ఎంతగానో ఉపయోగపడిన కొన్ని మంచి వంటింటి చిట్కాలని షేర్ చేస్తున్నానండి. ఫస్ట్ టిప్ చూద్దాము. మనం పిల్లలకి నాప్కిన్స్ అనేవి స్కూల్కి పెడుతుంటాం కదండి. అవి కొత్తవి కొనేటప్పుడు కాటన్వి కొంచెం రఫ్గా ఉంటాయి. క్లాత్ అనేది కొంచెం స్టిఫ్గా గట్టిగా ఉంటుంది కాబట్టి అది పిల్లలకి ఇబ్బందిగా ఉంటుంది. అలాగా రఫ్గా లేకుండా ఉండాలి అంటే ఇప్పుడు ఒక చిన్న టిప్ని ఫాలో అవుదామండి. కొంచెం ఒక బౌల్లోకి వాటర్ తీసుకోవాలి. వాటర్ తీసుకొని అందులోకి కొంచెం రాళ్ళుప్పు వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ అయితే సరిపోతుంది. ఇక్కడ నేను 2 నాప్కిన్స్ తీసుకున్నాను కాబట్టి హాఫ్ స్పూన్ వేసాను. మీరు ఇంకా ఎక్కువ కనుక తీసుకుంటే ఒక స్పూన్ వరకు వేసుకోవచ్చు. నాప్కిన్సే కాదండి, కాటన్ సారీస్ అయినా కాటన్ చున్నీలైనా సరే ఈ విధంగా చేసుకుంటే ఆ క్లాత్ అనేది కొంచెం మెత్తబడుతుంది. మనం యూజ్ చేసేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాటన్ సారీస్ అయితే ఇంకా కొంచెం కట్టుకునేటప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదండి. ఈ టిప్ కనుక ఫాలో అయ్యారంటే మీకు ఇంకా ఇబ్బంది ఉండదు. నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. మనం ఒక్కొక్కసారి ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు ఫౌండేషన్ అనేది లేకపోవచ్చు. అటువంటప్పుడు మన ఇంట్లోనే చాలా సింపుల్గా ఫౌండేషన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. కొంచెం మీరు యూజ్ చేసే ఏదైనా టాల్కమ్ పౌడర్ వేసుకొని అందులోని కొంచెం ఒక చిన్న పించు టర్మరిక్ పౌడర్ పసుపును వేసుకోవాలి. అలాగే మీరు యూజ్ చేసే ఏ క్రీమ్నైనా సరే, ఫేర్ అండ్ లవ్లీ, పాండ్స్ ఏదైనా సరే ఇలా వేసుకొని కొంచెం గట్టిగా ఉందంటే ఇంకొంచెం క్రీమ్ వేసుకొని ఈ విధంగా మనం ఫౌండేషన్ లాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను హ్యాండ్ మీద అప్లై చేసి చూపిస్తున్నాను చూడండి. చాలా అంటే చాలా ఈజీగా బ్లెండ్ అయ్యి చాలా లుక్ అనేది చాలా బాగుంటుంది చూడండి. 2 హ్యాండ్స్కి కూడా డిఫరెన్స్ అనేది ఈజీగా తెలుస్తుంది. చాలా న్యాచురల్గా ఉంటుందండి. ఈజీగా మన ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఒక్కొక్కసారి ఆనియన్స్ అనేవి ఎక్కువగా కట్ చేసుకోవాల్సి వస్తుంది. అలాంటప్పుడు మనం ఫోర్క్ని యూస్ చేసి చాలా ఈజీగా ఆనియన్స్ని కట్ చేసుకోవచ్చండి. చాలా ఫాస్ట్గా కూడా మనకి అవుతుంది. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఫోర్క్ని ఇలా పెట్టుకొని నైఫ్తో చాలా ఈజీగా సన్నగా కూడా ఆనియన్స్ కట్ చేసుకోవచ్చు. ఇంకా బిగినర్స్కి అయితే చేయి కట్ అవుతుందని టెన్షన్ కూడా లేకుండా ఆనియన్స్ని ఈజీగా ఇలాగా కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసామంటే మనం ఎన్ని కేజీల ఆనియన్స్నైనా ఈజీగా కట్ చేసుకోవచ్చండి, టెన్షన్ లేకుండా. నచ్చితే కనుక ఈ టిప్ని ఒకసారి ట్రై చేసి చూడండి. మనకి ఇక్కడ చూడండి, ఆనియన్స్ అనేవి నార్మల్గా కట్ చేసినట్టే చాలా సన్నగా వచ్చాయి కదా. నచ్చితే ట్రై చేయండి.
నెక్స్ట్ టిప్ చూద్దామండి. వైట్ బట్టలు వాష్ చేసేటప్పుడు మనం బ్లూ అనేది పెడుతూ ఉంటాం కదా, ఒక్కొక్కసారి మనకి క్లాత్కి పూర్తిగా పట్టదండి. ఒక దగ్గర ఎక్కువగా ఉంటుంది, ఒక దగ్గర తక్కువగా పడుతుంది. ప్యాచెస్ ప్యాచెస్ లాగా చూడడానికి ఇబ్బందిగా ఉంటుంది. అటువంటప్పుడు ఒకసారి ఈ టిప్ని ఒకసారి ఫాలో అవ్వండి. ఇక్కడ నేనైతే ఒక పెద్ద బౌల్లోని వాటర్ తీసుకున్నాను, మీకు చూపించడం కోసం బౌల్లో వేసానండి. వాటర్ తీసుకొని ఇందులోని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని అది కరిగే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం తీసుకునే బట్టలు బట్టి మనకి ఎంత సరిపోతుందో అంత బ్లూ డ్రాప్స్ అయితే వేసుకోవాలండి. ఇదంతా కూడా బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడైతే మనం బట్టలకి కనుక బ్లూ పెట్టుకున్నాము అంటే ఇబ్బంది లేకుండా ప్యాచెస్ ప్యాచెస్గా లేకుండా మనకి నీట్గా వస్తాయి. ఇక్కడైతే మీకు చూపించడం కోసం ఒక క్లాత్కి నేను పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఇలాగా ఒకేసారి పూర్తిగా ముంచేసుకొని ఒక్క నిమిషం ఉంచేసి తర్వాత వాటర్ అంతా లేకుండా డ్రైగా మనం ఇది తీసేసుకోవాలండి. వాటర్ అంతా కూడా ఈ విధంగా పిండేసుకోవాలి. ఇలా చేసాము అంటే మనకి క్లాత్ అంతా కూడా ఈవెన్గా బ్లూ అనేది పడుతుందండి. ఎక్కడా కూడా ఒక దగ్గర ఎక్కువగా ఒక దగ్గర తక్కువగా లేకుండా నీట్గా వస్తుంది. నచ్చితే కనుక ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.